హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా డిసెంబర్ ఒకటి నుండి భారీగా పెరగనున్న ధరలు అని సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలో జీఎస్టీ తగ్గడంతో అనేక వస్తువుల ధరలు తగ్గాయి. అందులో స్మార్ట్ టీవీ ధరలు కూడా తగ్గాయి. అయితే ఇప్పుడు ఏఐ ఫీచర్ రావడంతో ఇప్పుడు మళ్ళీ ధరలు పెరిగే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా మార్కెట్లో ఫ్లాష్ మెమరీకి డిమాండ్ గణనీయంగా పెరిగింది. ఈ మెమరీని ఏఐ మోడళ్లలో కూడా ఉపయోగిస్తారు. పెరిగిన డిమాండ్ తగ్గు తగినంత సరఫరా లేకపోవడంతో ఇప్పుడు మార్కెట్లో ఫ్లాష్ మెమరీ కొరత ఉంది. దీంతో ఇప్పుడు ఫ్లాష్ మెమరీ ధరలు పెరిగిపోయాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే జీఎస్టీ మార్పుల తర్వాత స్మార్ట్ టీవీ ధరలు అయితే తగ్గాయి. అయితే ఇప్పుడు ఏఐ ఫీచర్ వస్తూ ఉండడంతో మళ్ళీ ధరలు పెరిగిపోయే అవకాశం ఉందంటున్నారు. కంపెనీలు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే తగినంత సరఫరా లేకపోవడం వల్ల మార్కెట్లో ఫ్లాష్ మెమరీ కొరత ఉంది. దీనివల్ల ఈ ఫ్లాష్ మెమరీ ధరలు పెరిగిపోయాయి. అధిక డిమాండ్ ఉండడంతో గత మూడు నెలల్లో ఫ్లాష్ మెమరీ ధరలు యాభై శాతం పెరిగిపోయాయి. అంటే ఆల్మోస్ట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువైపోయాయి. అంటే దాని ధర ఉదాహరణకి ఒక ఐదు వేలు ఉంది అనుకుంటే, లేదంటే ఒక నాలుగు వేలు ఉంది అనుకుంటే కనుక అందులో ఫిఫ్టీ పర్సెంట్ పెరిగి అది ఆరు వేలు, మరొక రెండు వేలు పెరిగి ఆరు వేల రూపాయల వరకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. టెలివిజన్ తయారీదారులు అలాగే సరఫరాదారులు ప్రస్తుతం D D R three, D D R four memory చిప్పుల కొరతను ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. ఏఐ డేటా సెంటర్లకు పెరుగుతున్న డిమాండ్ ఈ చిప్ తయారీదారుల దృష్టిని మార్చిందని, దీనివల్ల వినియోగదారు ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు ఉపయోగించే మెమరీల చిప్ కొరత ఏర్పడిందని నిపుణులు చెప్తున్నారు. ఏఐ డేటా సెంటర్లకు పెరుగుతున్న డిమాండ్ చిప్ తయారీదారుల దృష్టిని మార్చిందని, స్మార్ట్ టీవీ ధరలు ఎంత పెరుగుతాయో ఇంకా స్పష్టంగా తెలియదు, కంపెనీలు ఈ విషయాన్ని పరిశీలిస్తున్నాయని ఎస్పీపీఎల్ సీఈఓ అవనీత్ సింగ్ అయ్యి మార్షా అయితే మార్వా అయితే తెలిపారు. ఇది గత మూడు నెలలుగా గణనీయమైన కొరత, పదునైన ధరల పెరుగుదలకు దారితీసింది. ధరలు యాభై శాతం కంటే ఎక్కువ పెరిగాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో చిప్ కొరత తర్వాత ఇది అతిపెద్ద సమస్య. ఎల్ఈడి టీవీ ధరలు త్వరలో పెరుగుతాయి. ఫ్లాష్ మెమరీలో ఎక్కువ భాగం చైనా నుండి వస్తుంది. దీన్ని బట్టి స్మార్ట్ టీవీలు, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, యూఎస్బీ పరికరాలు, అనేక ఇతర ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్లో ఇవి ఉపయోగిస్తారు. సో త్వరలోనే ఈ స్మార్ట్ టీవీలే కాకుండా ఈ ఫ్లాష్ మెమరీలు ఏమైతే ఉపయోగిస్తారో టీవీలు, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, యూఎస్బీ పరికరాలు ఇలాంటివన్నీ కూడా త్వరలోనే భారీగా పెరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.